NTR Prashanth Neel dragon సినిమాలో ఐటమ్ సాంగ్ పాడబోతున్న మంగ్లీ. మంగ్లీ గురించి తెలిసిందే కదా, తన గానంతో అందరినీ కూడా అలా కట్టిపడేస్తోంది. అయితే మరి అలాంటి మంగ్లీ ఫోక్ సాంగ్స్ కానీ అలాగే సినిమా రంగంలోని సాంగ్స్ కానీ అన్నిటిని కూడా అదరకొట్టేస్తోంది. మరొక పక్క భక్తి పాటలతోనూ ప్రైవేట్ సాంగ్స్తోనూ అందరినీ కూడా అలరిస్తోంది. అయితే మరి అలాంటి మంగ్లీ ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా మూవీలో ఛాన్స్ కొట్టేసినట్లుగా తెలుస్తోంది. ఇక ఇంతకీ విషయం ఏంటంటే pan India star junior NTR Prashanth Neel డైరెక్షన్లో ఓ మూవీ చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే షూటింగ్ వేగంగా జరుగుతోంది. మొన్నటిదాకా కర్ణాటకలో ఓ షెడ్యూల్ కంప్లీట్ చేశారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ఫారెన్ టూర్లో బిజీగా ఉన్నాడు. కాగా ఎన్టీఆర్ తిరిగి రాగానే మళ్ళీ ఈ షూట్ స్టార్ట్ అవబోతుందన్న సన్నాహాలు మనందరికీ తెలిసిందే. అయితే మరి ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే ఈ మూవీలో ఒక అద్భుతమైన స్పెషల్ సాంగ్ ఉండబోతుందట. మరి స్పెషల్ సాంగ్ పాడేది ఎవరో కాదు, సింగర్ మంగ్లీ. తన పాటలతో అందరినీ కూడా ఎంతగానో అలరిస్తున్నటువంటి సింగర్ మంగ్లీ ఈ మూవీలో సాంగ్ పాడే ఛాన్స్ని కొట్టేసిందట. ఇక దీంతో ఎన్టీఆర్ లాంటి మాస్ హీరో అలాగే కన్నడ స్టార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారి యొక్క దర్శకత్వంలో తెరకెక్కుతున్నటువంటి ఈ యొక్క ఫుల్ మాస్ యాక్షన్ మూవీలో మంగ్లీ సాంగ్ పాడి అదరకొట్టబోతుందంటే ఆ సాంగ్ ఏ రేంజ్లో ఉంటుందో, దానికి ఎలాంటి రెస్పాన్స్ వస్తుందో ఊహించుకోవచ్చు. మొత్తానికైతే ప్రశాంత్ నీల్ అలాగే యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో వస్తున్నటువంటి ఈ పాన్ ఇండియా మూవీలో సింగర్ మంగ్లీ పాట పాడే ఛాన్స్ కొట్టేసిందన్నమాట.